TV95 NEWS కి స్వాగతం. బీజేపీ నేతలపై వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన జేసీ ప్రభాకర్ రెడ్డి. అనంతపురంలో జేసీ ప్రభాకర్ రెడ్డికి చెందిన బస్సులు అగ్ని ప్రమాదానికి గురైన విషయం తెలిసిందే. ఈ ఘటనపై ప్రభాకర్ రెడ్డి వివాదాస్పదంగా స్పందించారు. ప్రభాకర్ రెడ్డి తాడిపత్రిలో మాట్లాడుతూ ఆ పొద్దు బీజేపీ వాళ్ళలాగా జగన్ నా బస్సులు తగలబెట్టలేదు, ఆపినాడు. కానీ మీరు తగలబెట్టారు, మీకన్నా జగన్ రెడ్డే మేలు కదరా అంటూ వ్యాఖ్యలు చేశారు. ఆ పొద్దు 300 బస్సులు పోతేనే ఏడ్చలేదు, ఇప్పుడు ఎందుకు బాధపడతా, నా బస్సులు ఇంకా ఉన్నాయి, కాల్చుకోండి అని జేసీ అన్నారు.
బస్సు కాల్చాను, ఏమైంది? నేను కంప్లైంట్ కూడా చేయను అని చెప్తారు. ఒరే జగనే మేలురా, బస్సులు నిలబెట్టించినాడు, మీ బీజేపీ గవర్నమెంట్లో బస్సులు తగలబెట్టినారు, అంతకన్నా నీచంగా ఉందారా? ఏమైంది? 300 పోతేనే ఆ పొద్దు ఏడ్చలే, దీనికి ఏడుస్తానా నేనా? అదే కొంచెం అనకూడదు నేను, తప్పు, వాళ్ళు చాలా మంచోళ్ళు. దానికన్నా తగ్గు ఏదైనా ఉంటే ఆ మాట వాడతా మీకు, నాకు తెలియాలి ఇంక తగ్గు మాట. I don't want insult third gender, I give lot of respect to them. కాల్చి ఏం చేసుకున్నావురా? ఏం చేసుకున్నారు లే పీకినారా? జగన్ రెడ్డి మేలు కదా మంచోడు, జగన్ రెడ్డి మేలు కదా మంచోడు. నా బస్సు కాలిపోలేదే, బస్సు నిలబెట్టించినాడు. నిలబెడితే ఆ పొద్దు 10 లక్షలు పోయేది, పొద్దు 6 లక్షలు పోతుంది. మీరు చేతగాని నా కొడకల్లారా, చేతగాని నా కొడకల్లారా అంటారా? ఏం పీకుతారా? మళ్ళీ ఇంకో బస్సు కాస్తారా? కాల్చిపో, వరుసగా పెట్టినాడు. రే నేనే భయపడతాను అనుకుంటున్నారా? సిగ్గులే నా కొడకల్లారా. ఏం చేస్తారా? బస్సు కాల్చారా? అయిపోయింది, ఏమైంది? వస్తుంది రేలే. అది మా డ్రైవర్కి ఇచ్చిండే, ఎందుకంటే కోర్టులో ఉంది, జనవరికి వస్తే నేను మామూలుగా పాత బస్సులు 10 లక్షలు అయితే వాళ్ళు 5 లక్షలు ఇస్తారు, ఇస్తా అంటే, ఎందుకంటే ఇన్నేళ్ళు నాకు పని చేసినారండి, ఒక జీవితం నాశనం చేసినారు. ఏమైందిరా చెప్తేనే థర్డ్ జెండర్ కన్నా తగ్గు నా కొడుకులు. షార్ట్ సర్క్యూట్ కాదు అది, కాలినాక బస్సు అంతా ఆ హీటు పైన పడేది. ఓ షార్ట్ సర్క్యూట్ అని రాసుకునే, రాసుకో.